ఈ దేశంలో మతం మార్చుకునే స్వేచ్ఛ ఉంది ఇప్పుడు నేను హిందూగా పుట్టి ముస్లిం కావచ్చు క్రిస్టియన్ కావచ్చు ఏ మతం లేకుండా కూడా ఉండు కానీ కులాన్ని మార్చుకునే స్వేచ్ఛ ఈ దేశంలో లేదు ఇప్పుడు నేను సపోజ్ ముందు కులంలో పుట్టిన నేను అంటే ఒప్పుకోరు మతం మార్చుకుంటూ ఒప్పుకుంటున్నారని కులం అంటే ఇంత అనా అనాగరిక సమాజంలో మూఢ నమ్మకాలలో కొంతమంది చేతుల్లోనే సంపద కేంద్రీకృతం అయ్యాలి మేం మాత్రమే అనుభవించాలి మూడు వేల సంవత్సరాల క్రితం ఉన్నది అమెరికా పోయి కూడా కుల సంఘాలు పెట్టుకుంటున్నారు ఇలా మన తెలుగు వాళ్ళు అమెరికాలో పోయి కుల సంఘం పెట్టుకుంటే అమెరికాలో కొన్ని రాష్ట్రాల్లో ఈ కుల సంఘాలు పెట్టుకోవద్దని గవర్నమెంట్ తీర్పిచ్చింది ఈ కుల సంఘాల వల్ల అమెరికా వాతావరణం కలుషితం అయిపోయింది ఇప్పుడు ఇక్కడ నుంచి ఎవరైనా ఒక సినిమా యాక్టర్ పోతే వందల కొద్ది కార్లు పెడుతున్నారు ఇప్పుడు అమెరికా పోయింది బతకడానికి అమెరికా పోయింది సైన్స్ అండ్ టెక్నాలజీ తోటి సాఫ్ట్వేర్ రంగంలో పెట్టుకుని ప్రపంచంతో పోటీ పడడానికి పోయి ఈ కులగజ్జ అనేది అక్కడికి పోయి కూడా తీసుకుపోతున్నారు అమెరికాలో చాలా రాష్ట్రాల్లో క్యాస్ట్ మీటింగ్స్ పెట్టద్దని గవర్నమెంట్ అంటే ఈ కులగజ్జి ఈ కుల వైరస్ అనేది ఎంత బలంగా ఉందనేది అమ్ము చాలు ఇప్పుడు మీరు మంచి ప్రశ్న అడిగారు ఒకే దేశం ఒకే కులం అనేది కొత్త ఉద్యమం తీసుకురావాలి